నమస్తే, మీరు చూస్తున్న News on Face. Welcome to top news of the day. జనవరి పదిహేడున ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కాకినాడ పర్యటనకు వెళ్లనున్నారు. గ్రీన్ అమోనియా ప్లాంట్ కు శంకుస్థాపన చేయనున్నారు. అయితే కాకినాడ సెస్ పరిధిలోని పెద్దపురం మండలం కొమరిపల్లం వద్ద గ్రీన్ కో గ్రూప్ ఏర్పాటు చేయబోయే అమోనియా ప్లాంట్ కు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు శంకుస్థాపన చేయనున్నారు. శంకుస్థాపన అనంతరం అక్కడే ఏర్పాటు చేసిన భారీ బహిరంగ సభలో ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ప్రజలను ఉద్దేశించి ప్రసంగిస్తారు. రాష్ట్రానికి పెట్టుబడులను ఆకర్షించడమే లక్ష్యంగా ఈ ప్లాంట్ ద్వారా పెద్ద ఎత్తున ఉపాధి అవకాశాలు లభిస్తాయని ప్రభుత్వం భావిస్తుంది. సమ్మక్క సారలమ్మల మహాజాతరకు భారీ ఏర్పాట్లు, తుది దశకు చేరుకున్న పనులు. మేడారం సమ్మక్క సారలమ్మ మహాజాతర రెండు వేల ఇరవై ఆరుకు తెలంగాణ ప్రభుత్వం భారీ స్థాయిలో ఏర్పాట్లు చేపట్టింది. కోట్లాది భక్తులు తరలి రానున్న నేపథ్యంలో ఎక్కడ ఇబ్బందులు తలెత్తకుండా అన్ని శాఖలు సమన్వయంతో పనిచేస్తున్నాయి. ఈ ఏర్పాట్లను క్షేత్రస్థాయిలో పర్యవేక్షించేందుకు మంత్రి సీతక్క మేడారంలోనే బస చేస్తూ ప్రతి విభాగం పనితీరును సమీక్షిస్తూ దిశానిర్దేశనం చేస్తున్నారు. భక్తుల సౌకర్యం, సురక్షిత దర్శనం ఆమెకు ప్రథమ ప్రాధాన్యంగా మారింది. సుమారు మూడు కోట్ల మంది భక్తులు వస్తున్నారని అంచనాతో ఇరవై ఒక్క శాఖలకు చెందిన నలభై రెండు వేల మంది కంటే ఎక్కువ సిబ్బందులతో పాటు రెండు వేల మంది ఆదివాసీ వాలంటీర్స్ ని రంగంలోకి దింపారు. రద్దీ నియంత్రణకు మేడారాన్ని ఎనిమిది జోన్స్, నలభై రెండు సెక్టార్స్ గా విభాగించారు. మొబైల్ నెట్వర్క్ కు అంతరాయం లేకుండా ఉండడం కోసం అరవై మొబైల్ టవర్స్, నాలుగు వందల యాభై విహెచ్ఎఫ్ సెట్స్ ఏర్పాటు చేశారు. నాలుగు వేల ఆర్టీసీ బస్సెస్ తో పాటు యాభై ఒక్క వేల ట్రిప్స్ నిర్వహిస్తున్నారు. తాగునీరు, పరిశుభ్రత, వైద్యం, విద్యుత్ సరఫరా, భద్రతకు పటిష్ట చర్యలు తీసుకోనున్నారు. ఈడీ vs మమతా బెనర్జీ సుప్రీంకోర్టులో వాదోపవాదాలు. పశ్చిమ బెంగాల్లో ఐపాక్ కార్యాలయంపై ఈడీ సోదాల వ్యవహారం సుప్రీంకోర్టుకు చేరింది. ఈ కేసులో ఈడీ తరఫున సాలిసిటర్ జనరల్ తుషార్ మెహతా వాదనలు వినిపించగా, మమతా బెనర్జీ తరఫున సీనియర్ లాయర్స్ అభిషేక్ అలాగే కపిల్ సిబల్ వాదించారు. ఈడీ అధికారులు విధుల్లో ఉండగానే వారి ఫోన్స్ అలాగే పలానా డాక్యుమెంట్స్ మమతా బెనర్జీ ప్రభుత్వ పోలీస్ చేతుల్లో లాక్కోవడం తీరమైనవని తుషార్ మెహతా కోర్టు దృష్టికి తీసుకువచ్చారు. అసలు ఐపాక్ ఆఫీస్కి వెళ్లాల్సిన అవసరం ఏంటని ప్రశ్నించారు. అంతేకాదు, అక్కడి సీసీటీవీ ఫుటేజ్ కూడా పోలీస్ ధ్వంసం చేశారని ఆరోపించారు. దీనికి ప్రతిస్పందనగా మమతా బెనర్జీ తరఫున లాయర్స్ రెండు సంవత్సరాల తర్వాత అకస్మాత్తుగా సోదాలు ఎందుకు చేశారని ప్రశ్నించారు. ఎలక్షన్స్ ముందు తనిఖీలు చేయాల్సిన అవసరం ఏంటని, ఇంత హడావుడి ఎందుకని ఈడీ చర్యలపై అనుమానాలు వ్యక్తం చేశారు. ఇరు వర్గాల వాదనలు పూర్తిగా విన్న సుప్రీంకోర్టు ఈ కేసుని లోతుగా పరిశీలించాల్సిన అవసరం ఉందని వ్యక్తం చేసింది. తర్వాత విచారణకు కేసుని లిస్ట్ చేసింది.
ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడుకు శ్రీవారి తీర్థ ప్రసాదాలను అందించిన టీటీడీ ఈఓ. సంక్రాంతి పండుగను పురస్కరించుకొని నారావారిపల్లిలోని ముఖ్యమంత్రి నివాస గృహంలో ముఖ్యమంత్రి శ్రీ చంద్రబాబు నాయుడు గారికి గురువారం ఉదయం టీటీడీ ఈఓ శ్రీ అనిల్ కుమార్ సింఘాల్ శ్రీవారి తీర్థ ప్రసాదాలను, స్వామివారి చిత్రపటాన్ని అందించారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి కుటుంబ సభ్యులకు వేద పండితులు వేద ఆశీర్వచనం ఇచ్చారు. ఈ కార్యాలయంలో T T D additional E O Shri C H Venkaiah Chowdary, T T D board సభ్యులు శ్రీ జి భానుప్రకాష్ రెడ్డి, జిల్లా కలెక్టర్ శ్రీ వెంకటేశ్వర్, జిల్లా S P Shri L Subbarayudu, T T D G E O Shri V Veerabrahmam, C V S V O Shri K V Muralikrishna, వేద పండితులు పాల్గొన్నారు. తెలంగాణ వాసులకు గుడ్ న్యూస్, చలి ఇంకా తగ్గిపోయింది. తెలంగాణలో గత నెల రోజులుగా గజగజ వణికించిన తీవ్రమైన చలి ఇంకా తగ్గిపోయింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉష్ణోగ్రత సాధారణం కాగా రెండు నుంచి ఐదు డిగ్రీల సెల్సియస్ వరకు పెరిగినట్లు వాతావరణ శాఖ తెలిపింది. సాధారణంగా మహాశివరాత్రి వరకు కొనసాగే చలికాలం ఈసారి సంక్రాంతికి ముందే వీడుకోలు పలకడం విశేషం. ఇప్పటికే రాష్ట్రంలో కొనసాగిన రెండవ దశ చలిగాలులు అంటే cold wave two point O అధికారికంగా ముగిసినట్లు వాతావరణ శాఖ వెల్లడించారు. మరిన్ని తాజా వార్తల కోసం వెంటనే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్లో మెన్షన్ చేసిన NEWS ON FACE WhatsApp ఛానల్ని ఫాలో అవ్వండి.